అప్పగింతలు నాటిక. రచన శ్రీ పి మోహన రాంప్రసాద్. నిర్వహణ శ్రీ బేతా రామసూర్య ప్రకాష్. ఇందులో సర్వశ్రీ మల్లాది సూరిబాబు, మాడుగుల రామకృష్ణ, బి వెంకటేశ్వర్లు, వారణాసి ఉదయభాస్కరమూర్తి, బేతా రామసూర్య ప్రకాష్, చివుకుల రవిశంకర్, సిహెచ్ రమేష్ బాబు, పి విద్యాసాగర్, శ్రీమతులు జేవిఎల్ కామేశ్వరి, కోత విజయకుమారి, పి శ్రీదేవి, ఇంకా చిరంజీవి పృథ్వీ పాల్గొన్నారు. అప్పగింతలు నాటిక.
సమయం 3 గంటలు కావస్తోంది. తెచ్చుకున్న అర కేజీ ఒక్కపొడి కాస్త అయిపోయింది. ఆ బొడ్డులో ఈ బొడ్డులో దాచుకున్న 4 ఒక్క పలుకులు కూడా అయిపోయాయంటే మంత్రాలు నా వల్ల కాదు. మంత్రాలు లేకుండా ఆడపిల్లను అప్పగించడం శాస్త్ర విరుద్ధమని వేదాలు ఘోషిస్తున్నాయి. తరువాత మీ ఇష్టం. అయ్యా అయ్యా పరాత్పరం గారు, వింటున్నారా? మంచి గురకలో ఉన్నట్టున్నారు.
అబ్బా, లెక్కలు తేలక నిద్ర పట్టక నేతొస్తుంటే పైగా గురకంటా ఏమిటయ్యా? ఇవి గురకలేమిటి?
ఆ గురక పెట్టి పడుకునే ప్రతి ఒక్కరూ చెప్పే మాటే ఇది.
ఆ నాలుగు పలుకులు కొంచెం కొంచెంగా వాడండి పంతులు గారు. అందులోనూ మళ్ళీ మీకు బ్రాండ్ ఒకటి తెచ్చింది. ఇదిగో కావేశ్వరి, కావుడు కావుడు, మా బావగారిని మీ వదిన గారిని లేపవే, అమ్మాయిని వాళ్ళ చేతుల్లో పెట్టేస్తే ఓ పని అయిపోతుంది.
ఏమండి, ఇదేమన్నా కూరల సంచినా లేక స్వీటు ప్యాకెట్టా చేతుల్లో పెట్టి పంపించేయడానికి? కూతురండి, ఒక్కగానొక్క కూతురు. నవమాసాలు మోసి ఇన్నేళ్లు పెంచి పెద్ద చేసిన నా కన్న కూతురండి. అయినా నన్నెప్పుడు అర్థం చేసుకున్నారు కనుక. మా కామ్రేడ్ బావైతే ఎంత బావుండేదో. కాఫీ కలుపుకొచ్చే లోపల ఆవేశం ఆపుకోలేక ఆయుధం పట్టుకుని అడవిలోకి వెళ్ళిపోయారు. కాని లేకపోతేనా?
లేకపోతేనా అడవిలో కాపురం పెట్టి జింబో నగర ప్రవేశంలాగా అప్పుడప్పుడు బెజవాడ వచ్చేసేదానివి, అంతేనా? అయినా మీరు ఉట్టి అడవి మనుషులే, మంచి చెడు తెలుస్తారు.
ఆ ఏం మంచి, నా బొంద మంచి. అసలిదంతా వాస్తు వల్లే వచ్చింది. ఈశాన్యంలో నుయ్యుంది, అంతా మంచే జరుగుతుందని మా నాన్న మీ నాన్న నమ్మాడు. నీకు నాకు పెళ్లి కుదిరింది. ఆ తరువాత ఆ నూతులో పిల్లి చచ్చిందని నుయ్యి కాస్తా పూడ్చేశారు.
సర్లే సర్లే, ఇంకాపు. ఇప్పుడు నీకేం తక్కువైందని?
ఏం తక్కువైందని అంటే ఇంకో నలుసు తక్కువైంది. చక్కగా ఓ ఆడపిల్ల ఓ మగపిల్లాడు ఉంటే ఎంత బావుండేది.
తక్కువలో అయిపోతుందని గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించారు.
గవర్నమెంట్ హాస్పిటల్కి ఏమిటి, నీట్గానే ఉంటుందిగా.
ఆ ఉంటుంది ఉంటుంది, దానికి దక్షిణం వైపు కాలం ఉంది. ఎంత వాస్తు దోషం మీకేం తెలుసు? ఇదిగో ఈవిడ గారు మీ అమ్మగారి పోలికలతో తగుదనమ్మా అంటూ తన్నుకొచ్చింది. ఇంకెక్కడన్నా అయితే కవల పిల్లలు పుట్టేవారు.
నక్కల రోడ్లో అయితే నలుగురు పుడతారు ఏమిటి నీ చేరస్తా మండ.
నిన్నటి పెళ్లి వాళ్ళ లైటింగ్ ఇవాళ మనకి ఫ్రీ అని నైరుతి పల్లం ఉన్న ఈ మంటపం బుక్ చేశారు. పెళ్లి వారి సారి కనిపించకుండా పోయింది. ఇప్పటికైనా మించింది లేదు. ఓ 10 మంది పని వాళ్ళని పెట్టి నైరుతి వైపు పల్లవంతా మెరక చేయించండి. నేను సార్ని వెతకను, అవే దొరుకుతాయి.
అబ్బబ్బబ్బా, ఓ చింత పనేనా? ఓ 10 మంది పనాలను పెట్టేసి నైరుతి పొలం అంతా మెరక చేసేస్తాను, ఓ పని అయిపోతుంది.
సారిలో అరిసెలు బూరెలు లెక్క తేలక నేచొస్తుంటే ఓ పనైపోతుంది అంటారేమిటి?
ఎన్ని తగ్గాయి ఏమిటి?
ఎన్నంటే అరిసెలు 14, బూరెలు 3, స్వీట్ ప్యాకెట్లు 2.
అయ్యా, ఆ 4 పలుకులు అయిపోతున్నాయి, ఇక మంత్రం ఒక్క పలుకు పలకలేను.
అబ్బబ్బబ్బబ్బబ్బా, మీ పలుకులు పాడుగాను. సిగరెట్లు గుట్కాలు నిషేధించినట్లు ఈ వక్క పలుకులు కూడా నిషేధం చేస్తే బాగుండు. ఈ శాస్త్రి గారు గొడవ తప్పేది నాకు.
పరాత్పరం గారు, అంత పని చేయకండి. అసలు నాకే కనుక 4 ఒక్క పలుకులు నోట్లో పడకపోతే ఈ పెళ్లి జరిగేది కాదు మరి.
ఏమిటా ఏమిటి నీ ఉద్దేశం ఏమిటి?
అబ్బా, అపరాత్రి వేళ అర్ధరాత్రి వేళ అపార్థం చేసుకోకండి. నా భావం ఏమిటంటే, నా బ్రాండ్ ఒక్క పలుకులు నోట్లో పడగానే ఏమిటి మంత్రాలు నాలుక మీద నాట్యం చేస్తాయి. ఆ మంత్ర ప్రభావం వల్ల మీ ముద్దుల కూతురు జలజమ్మకి 3 నెలల్లో మరో బుల్లి కామాక్షమ్మ గారు కళ్ళెదుటుంటారు. అదన్నమాట. ఇది కొంచెం లోక జ్ఞానానికి సంబంధించింది లేండి.
నీ లోక జ్ఞానం మండ. పెళ్ళైన 3 నెలల్లో పిల్లలు పుట్టడం ఏమిటయ్యా? నా కొంపలు అంటించేలా ఉన్నావు. ఇక తమరు కొంచెం బయటికి వెళ్తారా?
క్షమించండి, అతిశయోక్తి విషయంలో కొంచెం అతిక్రమించి ఓవర్ చేసినట్లుగా ఉంది కదండి.
14 అరిసెలు, 3 బూరెలు, 2 స్వీట్ ప్యాకెట్లు, 4 లడ్లు, 14 అరిసెలు, 3 బూరెలు.
అరే రే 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 రే, ఇంకా దొరకట్లేదా కాముడు? అరగంట నుంచి చూస్తున్నాను, అవే వెళ్ళవేస్తున్నావు.
ఎన్నిసార్లు లెక్క వేసినా తగ్గినవే తగ్గుతున్నాయి గాని ఒక్కటీ దొరికి చావటం లేదండి. అన్ని గదులు అన్ని మూలలు తిరిగి చూశాను. ఏమండోయ్, వాస్తు లోపం కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. మీరు రండి, ఈసారి ఈశాన్యం గది దగ్గర నుంచి వెతకటం మొదలెడితే ఒకటో రెండో దొరక్కపోవు.
ఇదిగో ఈశాన్యం లేదు నేరుతూ లేదు గాని కాముడు, నువ్వేం కంగారు పడకు. ఏమన్నా తగ్గే అనుకో, ఆనక లెక్క చూసి మీ తమ్ముడు నీలకంఠం చేత నువ్వు పంపిస్తాగా. ఒరే నీలకంఠం, నీలు నీలి.
ఓ బావా, మహానుభావా, తలిచావా లేక పిలిచావా?
ఓరి నీ దుంపదగా, ఈ షామియానా కప్పుకుని ఇక్కడ తగలడ్డావా నువ్వు?
ఓ, లెక్కంటే గుర్తుకొచ్చింది బావా. 4 చెంచాలు, 2 సాంబారు గరిటెలు, ఒక మంచినీళ్ల మొగ్గు టోటల్ గా మిస్సింగ్. షామియానా వాడు బిల్లు సెటిల్ చేస్తారా లేక డ్యామేజ్ కింద రాసుకోమంటారా అని ఒకటే గొడవ చేస్తున్నాడు. ఓ అరగంట సేపు నడుము వాలిస్తే ఎలా ఉంటుందా అని ట్రై చేస్తున్నా బావా. ఇంతకీ ఏం చేయమంటావు? ఓ సలహా చెప్పు బావా.
సలహా చెప్పాలా? ఇంకో గంట నిద్రపో, లేచిన తర్వాత గంతులే. ఆ సామాన్లు అవి అప్పగించడం నాది పూచి అన్నావు కుదరా నాయన. ఆ అప్పగింతలు కుప్పిగంతలు నీదే బాధ్యత. ఆ బిల్లుల సంగతి నాకు చెప్పకు.
బావా బావా బావా, అర్ధరాత్రి దాటిన తర్వాత అంత మాట అనుకు బావా. దగ్గరుండి అపచెపుతానన్నాను గాని బిల్లు భారం ఈ బక్క ప్రాణం మీద వేయకు బావా. విఆర్ఎస్ తీసుకుని విశ్రాంతి తీసుకునే సమయం. నీకు కోటి దండాలు బావా.
దండం అంటే గుర్తు వచ్చింది, అల్లుడు కోదండం ఎక్కడా? కోదండం నాయనా, కోదండం.
ఇదిగో ఇక్కడ నా తొడ మీద నిద్రపోతున్నాడు నాన్న. చెల్లి పెళ్లికి కవిత్వం చదువుదామంటే టైం లేదన్నారు. పెళ్లి అయ్యాక కనీసం కొత్త బావగారికి వినిపిద్దామంటే ఈయన తాళిగట్టిన దగ్గర నుంచి తన్నుకొస్తుంది నిద్ర అని నా ఒళ్ళో పవళిస్తున్నాడు.
ఒరే రవికవి, ఇదే సరైన ఛాన్సరా. మీ బావా నిద్రపోతున్నాడు, మీ చెల్లాయి జోగుతోంది, ఎవరి పనుల్లో వాళ్ళున్నారు. నువ్వు గబుక్కున ఆ కవిత్వం కాస్త చదివేస్తే పెళ్లి పనుల్లో ఒక ముఖ్య ఘట్టం ముగిసిపోతుంది. తీసేయి జేబులోంచి, చదివేసేయి తొందరగా.
ఏం చదవను మామయ్య, పోయిటరీ మొత్తం ఇదిగో ఈ ప్యాంట్ జేబులో ఉంది. జేబు మీదేమో బావ తలకాయ ఉంది. అంతా నా బ్యాడ్ లక్ మామయ్య.
అదే నీ లక్రా, ఎలాగోలా చదివేసేయ్.
మరి వీడియో తీస్తారా?
చచ్చావురా నాయన. ఒరే రవి, వీడియో తీస్తే జనం నిన్ను గుర్తుపడతారేమో. ఎందుకొచ్చిన రిస్క్ గాని నిదానంగా నీ బావ తల తీసి నీ ముఖం గోడకేసి తిప్పేసి ఆ కాస్త కవిత్వం టక్కుని చదివేశాయి.
మీకు అంత వేళాకోళ మామయ్య. ఓ గొప్ప కవిత్వాన్ని మిస్ అవుతున్నారు మీరంతా. తర్వాత చాలా ఫీల్ అవుతారు, మీ ఇష్టం. అయినా వీడియో వాడిని పిలువు మామయ్య.
అవును, అసలు అప్పగింతల కార్యక్రమానికి కూడా రావాలి కదా వాడు. ఎక్కడ చచ్చాడా వాడు? రేయ్ వీడియో, రేయ్.
అబ్బాబ్బాబ్బా, ఇందాక నుంచి నిద్ర పట్టక చస్తున్నాను. ఇక్కడే వెళ్లాడుతున్నాగా. సరే తీస్తాను ఉండండి. ఆయా రవి గారు, మీరు కొంచెం అలా నవ్వుతూ మీ బావగారితో మాట్లాడుతూ ఉండండి. అయ్యా నీలకంఠం గారు, మీరు పక్కనే ఆ చేతులు వేలాడేసి నుంచోండి. ఇక నేను వీడియో తీసేస్తున్నా.
ముందు ఆ కెమెరా కొన్ని క్యాప్ తీవయ్యా, లేకపోతే గుహల్లో దిగినట్టుంటుంది.
అరే రే, మా అసిస్టెంట్ని పెళ్లికి రాగానే క్యాప్ తీయమన్నానే, ఇంకా తీయలేదా ఏమిటి? ఏడివాడు? రేయ్ ఇదిగో, రేయ్ ఎక్కడ తెచ్చావు?
అదిగో ఏమయ్యా వీడియో మ్యాటర్ డైవర్ట్ చేసి ఎస్కేప్ అవుకో అంటే పెళ్లి తతంగం అంతా ఈ క్యాప్ తీయకుండానే వీడియో తీసావన్నమాట.
భలేవారండి, 10,000 రూపాయలు అడిగితే 2,000 రూపాయలకి బేరం ఆడారు. దాని ఎఫెక్ట్ కొంచెమైనా ఉంటుంది మరి. అయినా మీరేం వరి కాకండి, నేను నానా రకాలుగా అడ్జస్ట్ చేసేసి తీసేస్తాగా.
మామయ్య, అయితే కొంప మునిగిందన్నమాట, వీడియో రాదన్నమాట. నీ బేరం సంగతి అమ్మకు తెలిస్తే అంతే సంగతులన్నమాట.
వరే వరే కవిశేఖర, ఆగరా, ఫోటోలు ఉన్నాయిగా, అడ్జస్ట్ చేసేద్దాం. బాబా బాబా బాబా, నువ్వేం చెప్పకరా, నీ కవిత్వం నేను వింటానుగా.
సరే సరే, అందరూ లైన్లో నుంచోండి.
సార్, ఓ అట్లగాడ మిస్సింగ్ సార్, ఇందాక లిస్టులో కలపండి. సామాన్లు అప్పగిస్తే వెళ్ళిపోతాం సార్, మరి తెల్లారిపోతుంది కదా.
ఇదిగో షామియానా నాయనా, నువ్వు కూడా లైన్లో నిలబడదు, ఓ పని అయిపోతుంది.
<laughs> Thank you sir. Sir, మీరు నన్ను సరైన టైంలో గుర్తించారు.
చూడండి, అందరూ కొంచెంగా కొంచెంగా నవ్వండి. అదేమిటి, అదిగో మీ బొడ్లో ఏదో ఉందండి. అరే అట్లకాడలే ఉంది. నో డౌట్, అది అట్లకాడే. భలే వెరైటీగా ఉంటుంది, ఉంచుకుంటారా?
ఏదో గుర్తుగా ఉంచుకుంటా సార్.
అదేం కుదరదు. అదేమైనా మేముంటాం అనుకున్నావా గుర్తుగా దాచుకోవడానికి? ఇందాక నువ్వు చెప్పిన మిస్సింగ్ లెక్కలోదే ముందు లెక్కలను తీసేయి, ఆ తర్వాత బొడ్లను తీసేయి. గో వీడియో బాబు, ఇక నువ్వు వీడియో తీ. అందరూ వరుసలో నిలబడండి. ఇదిగో వీడియో, నువ్వు తీవయ్యా.
తీస్తున్నా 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 తీస్తున్నా.
తీవయ్యా, తీయు. తీయే తీయే అబ్బా, నేను చెప్పేది ఆ వీడియో కొన్న క్యాబ్ తీయవయ్యా.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ప్రాణాలు తీసేస్తున్నారనుకోండి. సమయానికి ఎవ్వడూ కనిపించి చావడు. ఎక్కడి పనులు అక్కడే చచ్చాయి. ఊర్ని ఇక్కడ తగలడ్డారా అందరూను? పైగా వీడియో దిగుతున్నారా? నేనేమో పీకల దాకా పనుల్లో దిగి చస్తుంటేను.
మేడం, మీకోసమే వెయిటింగు, మీరు కూడా రండి, బ్యూటిఫుల్ గా వీడియో తీస్తా.
ప్రాణాలు తీసేస్తా వెధవగోల వెధవగోలని. స్వీట్ ప్యాకెట్స్ కనిపించక నేచొస్తుంటే సారీ ఎలాగో ఏమిటో.
సారీ చెప్పేద్దాం లేవే అక్కయ్యా, ఆ మాత్రం సర్దుకుపోరా ఏమిటి? వియ్యాల వారు వివాదంలోకి పోరే. అదిగో పార్వతూదన్ గారు కూడా ఇక్కడికే నిద్రలో నడుస్తూ వచ్చేస్తున్నట్లుంది. ఇదే మంచి టైము, టక్కుని సారీ చెప్పేశాయి.
అయ్యో సారీ వదిన గారు, సారీ.
ఏమిటి సారే రెడీ కాలేదా? ఇంతకీ అమ్మాయిని అప్పగిస్తున్నారా లేదా? వీడిదంతా నా పోలికే, నిద్రపోతే లేవడు, లేస్తే నిద్రపోడు. నాన్న కోదండం, లేనాయనా కోదండం, ప్రయాణం కడదాం లేరా, లే బయలుదేరదాం లేరా.
నిద్రపోతున్నారు అత్తయ్య గారు, లేపకండి.
లేదు లేపాల్సిందే.
లేపకండి.
లేదు లేపాల్సిందే.
లేపకండి.
లేపాల్సిందే అన్నానా?
లేపకండి అన్నానుగా.
మాదాలు. ఇదిగో జలజ, ఇప్పటి నుంచి ఎందుకే తెల్లి కాపురం కొన్నాళ్ళు వెలగబెట్టు, ముగింపు నీ చేతుల్లోనే ఉంటుందిగా.
అంటే మీ ఉద్దేశం?
ఆ వేళాకోళానికి అలా వాగుతాడులేండి. నువ్వు వెళ్ళి ఆ సామాన్లు అప్పగింత చూడవయ్యా.
అలాగే అలాగే.
ఏం లేదు వదిన గారు, నిద్రపోతున్నాడు అబ్బాయి, లేపకండి, నిద్ర లేస్తాడు అంటోంది అంతే. కాస్త నిద్రపోనీయండి, తర్వాత ఎలాగూ నిద్ర పట్టదుగా.
ఆహా, అంటే ఈ నిద్రపోడా?
కంగారు పడకండి అత్తయ్య గారు, అంటే మా చెల్లి బావ కల్లోకి వస్తుందిగా, అందువల్ల నిద్ర పట్టదని మా అమ్మ ఉద్దేశం.
కల్లోకి రావడం ఏమిటి?
అదేనండి, గుండెల్లో నిద్రపోతుంది అని.
అమ్మో, అంటే అంత ఆడపిల్లనా? తెలుగు టీవీ సీరియల్స్ చూస్తుందా ఏమిటి? కొంపదీసి చేతిలో సెల్ ఫోన్ లేదు కదా.
అదేం కాదులేండి, ఆ చెవి ఇలా పడేయండి.
అదన్నమాట కొత్త కాపురం కదా.
అయితే మీ అమ్మాయి చాలా చిలిపి అనుకుంటా.
అబ్బా, ఆ మాట అంత చెంప నిలిపి చెప్పాలా వదినగారు? పుండు పడినట్లయిందనుకోండి.
సారీ అండి, ఏదో ఆవేశంలో.
ఆ వదినగారు సారీ అంటే గుర్తుకొచ్చింది. మరి సారలో 2 స్వీట్ ప్యాకెట్స్ తగ్గాయి, ఏమీ అనుకోరుగా?
ఏమండి, మనం ఒకరికొకరం కావాలని కలిసిపోయాం. మీతో మ్యాచ్ ఫిక్సింగ్ అయింది, చెప్పుకుంటే సిగ్గుచేటు.
సంబంధం కలుపుకుంటూ సిగ్గుచేటంటారేమిటి?
అవునండి, మా వారు ఇందాక 2 స్వీట్ ప్యాకెట్లు తన బ్యాగ్లో సర్దేశారు. ఆయన షుగర్ పేషెంట్ కదా, నేను ఎలాగూ తిననివ్వను, అలా చేశారన్నమాట. రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుందును. అయినా సరిహద్దుల్లో సంగ్రామంలాగా ఇక్కడెందుకులే గొడవని ఊరుకున్నాను.
పోన్లేండి వదిన గారు, వదిలేద్దురు.
వదలను. ఈ అప్పగింతల కార్యక్రమం అయ్యాక మా ఇంటి దగ్గర ఆయనకు అప్పగించాల్సిన ఆ 4 అప్పగించేస్తే పెళ్లి పనులు పూర్తయినట్టే. కాబట్టి మా వారు చేసిన పనికి నేను చెప్తున్నాను వదిన గారు సారీ అన్నట్టు. ఆయన ఇంకా వంటగది దగ్గర చచ్చాడుతున్నట్టున్నారు. ఏమండి ఏమండి ఏమండి?
వదిన గారు, వదిన గారు.
బావా, టెన్షన్ తీరిపోయింది. ఇక ఆ 4 గరిట్లు ఎవడి పెట్టులోనైనా దొరికితే బాగుండు. షామియానా వాడికి అప్పగించేయచ్చు.
ఏమండోయ్, పిల్లాడు గగ్గోలెడుతున్నాడు, చిటికిన వేలు చూపిస్తున్నాడు, దారిటు.
<laughs> మీ బాబా బండులా ఉన్నాడు. కుడి పక్కకి వెళ్ళి ఎడం పక్క తిరగండి.
వద్దు, వద్దంటే వద్దు. అబ్బా నువ్వు ఉండరా, అడుగుతున్నానుగా. ఏమండోయ్ దారి
అటు వెళ్ళొద్దంటే వెళ్ళొద్దని చెప్పానా?
ఎందుకు చెప్పినట్టు?
అబ్బా, అది లేడీస్ రూమ్ అండి.
ఓ పని చేయండి బాబు, ఇదిగో ఇలా ఎడం పక్కకి వెళ్ళి కుడి పక్కకి తిరగండి ఆయన.
వద్దు బాబు, వద్దు, వద్దంటే వద్దు.
ఎందుకని?
ఉండరా బాబు. ఏముండోయ్, వియ్యాల వారికి ఆ గది స్పెషల్ గా ఇచ్చాం.
ఓహో, విజయాల వారికి స్పెషల్ గా ఇచ్చారన్నమాట ఆ రూము. అయితే ఓ పని చేయండి.
అస్సలు నేనే పని చేయనండి. విఆర్ఎస్ తీసుకుని ఉల్లాసంగా నేనుంటే ఆ పని చేయి, ఈ పని చేయి, పోనీ ఓ పని చేయండి అంటారేంటి? I'm sorry, పదరా మనం వెతుక్కుందాం.
అయ్యా, తెల్లారేలా ఉంది, అప్పగింతలు కాస్త కానిస్తే
మీ సంభావన ముడుతుంది.
చిన్నవాడివైనా నా భావన వేదన అర్థం చేసుకున్నావు నాయనా.
కానీ నా కవిత్వమే ఎవ్వరూ అర్థం చేసుకోవడం లేదే.
ఏమిటి నాయనా నీ కవిత్వం?
<laughs> పెద్దవారు తెలిసో తెలియకో అలా అడిగారు, బాగుంది. చదువుతా
సంపుతా అన్నట్లు అంత శబ్దం దేనికి నాయనా? ఈ బక్క ప్రాణం నిలుస్తుందంటావా?
నా కవిత్వం ఉన్నంత వరకు విన్నంత వరకు మీకేం ఢోకా లేదు.
ఏమిటో నీ కవిత్వం ఎంతకాలం ఉంటుందో నాయనా. వెంకిపల్లి సుబ్బు చావుకొచ్చిందని ఇదే కాబోలు.
<laughs> ఇది కుర్చీ ఏది?
చదువుతా.
చంపు, నేను అన్నింటికే తెగించే ఉన్నా.
ఈ కుర్చీకి ఇప్పుడు చదువుతా, ఆగండి. ఇదిగో నా చెల్లి, అయ్యింది దాని పెళ్ళి.
ఆహా,
అడిగో బావా మనసు పాల కోవా, అదిగదిగో పల్లకి, అది నా బంగారు చెల్లికి. అదిగదిగో పల్లకి, అది నా బంగారు చెల్లికి.
అన్నయ్య, మరి బావకో?
సారీ చెల్లెమ్మ, బావకు చెప్పడం మర్చిపోయాను.
ఆహా, కవిహింస. చెల్లికో పల్లకి బావకో పల్లకి వేర్వేరుగా ఆదరిస్తున్నావన్నమాట. రెండు పల్లకీలు చూడ్డానికి రెండు కళ్ళు చాలవనుకుంటా.
తన సైజుకి కంఫర్ట్ గా ఉండదని అలా అంటుందిలేండి. రెండో పల్లకి నేను ఏర్పాటు చేస్తానులే చెల్లి.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమి ఏర్పాట్లో ఏమిటో, ఒక్కటి సజావుగా జరగటం లేదు కదా. ఒక్కడు సమయానికి కనపడి చావట్లేదు. పైగా కరెంటు పోవడం ఒకటి.
ఏమండోయ్?
ఎవరు బాబు, ఎవరు?
మీరేనా? చీకట్లో కనపడక అయితే కష్టం, ఎవరైనా కొత్త వాళ్ళని అడగటం బెటర్.
నానా పాసు, నానా పాసు,
నిన్న అలా అరవద్దని చెప్పానా?
పాసు నానా, పాసు నానా,
తిరగేసరిచినా మరగేసరిగినా ప్లేస్ నా వల్ల కాదు.
ఏమిటా అల్లరి?
పాసు నానా, పాసు నానా.
కాశ్మీర్ సమస్యలా ఉంది, ఇప్పట్లో తీరట్లేదే. ఓ పని చేయండి, అటు వెళ్ళి ఇటు వెళ్ళి, ఆ తర్వాత వెనక్కి వెళ్ళి, తిన్నగా వెళ్ళి దక్షిణం వైపు తిరిగి కొద్దిగా నైరుతి వైపు నుంచి 4 మెట్లు వెనక్కి వెళ్ళి. అమ్మయ్యా,
ఏమిటండి ఒక్క పెళ్లి చేయడానికే మీరింతలా నీరు గారిపోవాలా?
అబ్బే అదేం లేదే, నేను నీరు గారిపోవడం ఏమిటి?
లేదంటారేమిటండి, కాళ్ళకు తడి కూడా తగులుతుంటేను.
నానా అయిపోయింది.
చిచి, వారి వెదవా, ఇక్కడే కానిచ్చేసావా? పద పద.
బావా, 2 చెంచాలు దొరికాయి, మిగతా సామాన్లు అన్నీ అప్పగిస్తున్నా. పందిరి డెకరేషన్ వాడికి బిల్లు ఇచ్చేశాను, భోజనాల బిల్లు సెటిల్డ్, ఫోటో వాళ్ళని పొమ్మన్నా, షామియానా ప్లస్ కుర్చీలు నో ప్రాబ్లమ్స్, ఇక వంట సామాగ్రి బ్యాలెన్స్ ఉంది, అన్ని అప్పగింతలు అయిపోయినట్లే. అబ్బాబ్బాబ్బాబ్బా, మీ బిల్లు విషయం గుర్తుందిలే, ఆపండి అయ్యా ఆపండి.
అబ్బబ్బబ్బబ్బా, ఒరే నీలం, నీలి, ఆ బ్యాండ్ మేళం వాయించినందుకు ఎంతగా మాట్లాడు?
ఎంత? ఓ 2000.
ఇంకో 100 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాను పెర్ హెడ్. అప్పగింతలు అయ్యేదాకా వాయించకూడదని చెప్పిన ఆయన. ఉత్సాహంగా ఉంటే ఊరు బయట వాయించుకోమను.
అలాగే అలాగే. అబ్బబ్బబ్బబ్బా, ఆపండి అయ్యా, ఆపండి, మీ బిల్లు సెటిల్ అయిపోయింది, ఆపండి.
సార్, కళ్ళు మూతలు పడుతున్నాయి, కాస్త నా వీడియో సంగతి కూడా అయిందనిపించండి. అప్పగింతల కార్యక్రమం మొదలు పెడితే షూట్ చేసి వెళ్ళిపోతా.
సార్ నేనండి.
నేనా? నేనంటే
లైటింగ్ డెకరేషన్ సార్.
అబ్బా, నువ్వానా నాయనా? ఏడు మీ మేస్త్రి? మీ మేస్త్రి ఏడి?
లైట్లు వెలగ్గానే ఆయన ఫీజు ఆఫ్ అయిపోతుంది కదా సార్.
ఫీజు ఆఫ్ అయిపోవడం ఏమిటయ్యా?
ఆఫ్ అంటే మీకు అర్థం కాదు, నిద్రపోతున్నాడు సార్. నన్ను బిల్ సెటిల్ చేసుకుని రమ్మన్నాడు.
ఓహో అలాగా, నో బిల్ అని చెప్పు.
ఒరేయ్ నీలం, నీలి, ఏం చేస్తున్నావు?
కరెంట్ బిల్లు సెటిల్మెంట్.
బాబ్బా, లైట్లు లేనప్పుడు కరెంటు బిల్లు సెటిల్ చేయడం ఏమిట్రా? జనరేటర్ వేయచ్చుగా నాయన.
అది బావా, చీకట్లో జనరేటర్ వెయ్యాలంటే లైట్ ఉండాలి కదా.
మీరు అసలు జనరేటర్ బుక్ చేయలేదు కదా సార్.
నోరు ముయ్యు.
ఎమర్జెన్సీ ల్యాంప్ ఉంది కదరా.
ల్యాంపులు తెచ్చారు బావా, ఛార్జీ చేయలేదట.
చా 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 చా, రామ రామ, అసలు నిన్ను ఇన్ఛార్జిగా పెట్టడమే చాలా పొరపాటు.
ఇదిగో లైటు, ఇలా రా, ఒక్కసారి ఇలా రా. నో బిల్ అని చెప్పు మీ మేస్త్రికి.
అబ్బాబాబా, సార్ సార్ ఫోన్లేండి సార్, బిల్లు సెటిల్ చేసేయండి, కుర్రాడు వెళ్ళిపోతాడుగా.
ఏమిటయ్యా ఏమిటి మధ్యలో నీ రికమెండేషనా?
అబ్బబ్బబ్బే, రికమెండేషన్ కాదు సార్, కోఆపరేషన్.
కోఆపరేషన్ లేదు, ఏమీ లేదు. పెద్ద పెద్ద మాటలు అర్ధరాత్రి పూట ఎందుకులే. ఇదిగో లైటు, ఇలా రా. గో టు హెల్, నీకు నో బిల్లు.
మీకు దండం ఇచ్చేయండి సార్.
అదే వద్దండి. ఏంటి జలజా వెడ్స్ కోదండం అని లైట్లు పెట్టమని చెప్పాను. ఇదిగో వీడియో, వీడు ఏం చేశాడు తెలిసినా?
ఏం చేశాడు సార్?
ఏం చేశాడంటే జలజ కోదండం అని వెలిగించాడు.
అమ్మో, నేను వెళ్ళొస్తా సార్.
ఫోన్లేండి సార్, వెడ్స్ అనే అక్షరాలు వెలుగుండవు. నెక్స్ట్ టైం బెటర్ లాక్.
ఏంటి నెక్స్ట్ టైం బెటర్ లెక్క? బియాండ్ your limits అంటే ఇదే. అమ్మయ్యా, కరెంట్ వచ్చింది. ఇదిగో మేమంతా రెడీ, మీరు రెడీగా ఉండండి. అక్కాయ్ అక్కాయ్ ఇలా రా. అది అబ్బా, కొంచెం దుఃఖపడవే, వీడియోలో ఎవరైనా చూస్తే బాగుండదు. కన్న కూతుర్ని పంపేటప్పుడు కొంచెం కళ్ళ నీళ్లు పెట్టుకోవాలి తల్లి.
ఏమిటోరా, అరిసెలు బూరెలు తగ్గిన దగ్గర నుంచి ఒకటే టెన్షన్, ఏడుపు అస్సలు రావడం లేదు.
సార్, ఇందాక లిస్టు దొరకలేదు సార్.
అబ్బబ్బబ్బబ్బా, నాకు బీపీ పెరిగిపోతుందయ్యా. ఇంకా 4 చెంచాలు, 2 సాంబారు గరెట్లు, 4 నీళ్ల జగ్గులు దొరకలేదుట. అవి దొరుకుతాయి గాని మనసు స్థిమితి పడేట్టుగా లేదయ్యా.
దొరకంగానే చెప్పండి సార్, అవతల రిక్షా వాడు వెయిటింగ్.
అబ్బా చెప్తాంలే, వెళ్ళవయ్యా. ఇదిగో బావా, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. అవేవో నేను అప్పగిస్తానుగా, మీరు కొంచెం ఏడుస్తూ మన జలజని వాళ్ళ నెత్తిని పెట్టేస్తే వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు కదా. ఆ తర్వాత అబ్బాయి అదృష్టం, అత్తగారు రాశి బలమును.
అయినా పరాత్పరం గారు, ఉన్న 4 ఒక్క పలుకులు అయిపోయాయి. అందువలన నరాలు లాగేస్తున్నాయి, నిద్ర తన్నుకొస్తోంది. అప్పగింతల కార్యక్రమం అవనిస్తే నా జీవితం ధన్యం అవుతుందని సవినయంగా మనవి చేస్తున్నా.
నీ ఒక్క పలుకులు మండ. సుముహూర్తం అన్నావు, అంతా దివ్యంగా జరుగుతుందన్నావు, ముందుగానే సగం సంభావనని లాగించేశావు.
ఇప్పుడు మీకు ఏం తక్కువైందనండి?
ఏం తక్కువైందా? అరిసెలు 14 తగ్గాయి, బూరెలు 3 కనిపించడంలా, ఇంకా 4 చెంచాలు, 4 సాంబారు గరిట్లు, 4 నీళ్ల మగ్గులు ఐపు లేకుండా పోయాయి. ముందు అవన్నీ అప్పగించేసేస్తే గాని నా మనసు కుదుట పడదయ్యా బాబు.
అసలు తప్పంతా ఈ ఆడవాళ్లదండి. ఎంచక్కా రాత్రి 8 గంటల నుంచి 10 గంటల లోపు ముహూర్తం ఉంది అంటే ఇంకేమైనా ఉందా? సాయంత్రం నుంచి రాత్రి 11, 12 గంటల వరకు తెలుగు, తమిళం, హిందీ టీవీ సీరియల్స్ ఉన్నాయి, కుదరదంటే కుదరదు అన్నారు. సస్తానా? ఇదిగో ఈ 1 గంట ముహూర్తం కుదిర్చా. సామాన్లు పోయాయంటే పోవు మరి.
అబ్బబ్బబ్బబ్బా, బుర్ర తినేస్తున్నారా నాయనా. ఈ మేళంతో నా బుర్రంతా గందరగోళం అయిపోతుంది. ఒరేయ్ నీలు, నీలి, అరే వాళ్ళకి వాయించినందుకు ఎంత బేరం ఆడావు నాయనా?
2000 రూపాయలు బావా.
ఇంతేనా? ఇంకో 200 ఇస్తాను నాయనా. పెర్ హెడ్ ఏ వాయించొద్దని చెప్పు.
అలాగే. మంచి నిద్రలో వాయిస్తున్నారేమో బావా, వాళ్ళని లేపి వస్తా, నువ్వేం కంగారు పడుకో.
సార్ సార్ సామాన్లు అప్పగిస్తారా? బిల్లు సెటిల్ చేసేసుకుందాం సార్, లేదా డ్యామేజ్ కింద రాయమంటే రాసేస్తాం. ఎందుకంటే తెల్లారుతోంది, మేము మరో పెళ్లికి వెళ్ళాలి. మా సామాను మాకు అప్పగించండి సార్.
ఇహ నా వల్ల కాదు, నేను సర్దుకుంటా మరి.
అయ్యో అదేమిటండి, అప్పగింతలు కానిచ్చే వరకు ఉండండి.
వదిన గారు, ఆర్టీసీ బస్సు మాట్లాడుకున్నాం, టైం దాటితే వెళ్లిపోతాం అంటున్నారు. అమ్మాయిని అప్పగిస్తున్నారా లేదా?
సార్, నన్ను వీడియో తీసేయమంటారా?
అబ్బా నువ్వు ఉండవయ్యా వీడియో. బావా కొంచెం దుఃఖపడమన్నానా? కనీసం కంటి తడిపెట్టువే అక్కయ్యా.
ఈ మిస్సింగ్ సామాన్ల టెన్షన్లో ఏడుపు రావటం లేదురా. నటిస్తే బాగుంటుందా మరి?
ఈ విషయానికి అంత కంగారు పడితే ఎలా? చెప్తా చెప్తా. అక్క బావా ఇలా రండి. బావా నువ్వు కర్చీఫ్తో అక్క కళ్ళు తుడు. అక్క నువ్వు బావ కళ్ళని పమిడి కొంగుతో తుడు.
నా పట్టు చీర పాడైపోతుందిరా.
పట్టు చీర ఇంకోటి కొనుక్కోవచ్చులేవే.
ఇదిగో మీరు కొద్దిగా కళ్ళనీళ్లు పెట్టుకోండి. అయినా తప్పనిసరిగా ఏడవాలటండి, చూసేవాళ్ళకి బాగుండదు మరి.
ఎలాగూ సామాన్ల కోసం స్వీట్స్ కోసం ఏడుస్తున్నారుగా, ఆపేస్తూనే ఉంటే కొంచెం కర్చీఫ్తోనూ కొంగుతోనూ చేదండి. వీడియో వాడు టెక్నిక్స్ తో అడ్జస్ట్ చేస్తాడులే.
సార్, నన్ను తీసేయమంటారా?
నువ్వు కాస్త ఆగవయ్యా.
అవును, ఇంతకీ అమ్మాయి ఎక్కడా?
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కనిపించడం లేదే అమ్మా.
కొంప మునిగింది. నువ్వు గాని వాళ్ళ కవిత్వం వినిపించావా ఏంటి? ఏమోలో గిలగిలా కొట్టుకుంటున్నారేమో చూడండి రోయ్.
అబ్బబ్బబ్బబ్బా, ఈ వేలం గోల ఆపండి అయ్యా.
ఏమిటండి హడావుడి? అమ్మాయిని అప్పగించేస్తే మేము వెళ్ళిపోతాంగా.
అదేనండి సమస్య, నవదంపతులు మిస్సింగు.
ఏ మూలన్నా నిద్రపోతున్నారేమో, పదమావయ్య చూద్దాం.
అలాగే పద పద.
ఏమండి సారే రెడీయా?
అయ్యో అయ్యో, అమ్మాయి అబ్బాయి కనిపించట్లేదండి.
ముహూర్తం మించిపోతుందని ఇహ నా వల్ల కాదని నవదంపతుల్ని లేపి మరీ చెప్పా. మీ వియ్యంకుడు గంగాధరం గారు హడావిడిగా నిద్ర లేపి ఇద్దరిని వెంట పెట్టుకుని చిన్న కారులో వెళ్లిపోయారు. అమ్మా పార్వతమ్మ గారు, మిమ్మల్ని వెనకాల శారతో సహా బస్సులో రమ్మన్నారు. అది విషయం.
అఘోరించారు, మరి మేము ఏడవలేదుగా.
ఏడ్చి పెడబొబ్బలు పెట్టకుండానే అమ్మాయి గొల్లుని ఏడవకుండానే అలా వెళ్ళిపోతే ఎలాగండి?
ఈ ఎంత ఏడుపు ఏడుద్దామన్నా ఈ వెధవగోల్లో ఏడుపు రావటం లేదే. అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత ఏడిస్తే ఏడు ప్రయోజనం? ఇదిగో కండువా తీసుకో, కళ్ళు తుడుచుకో.
అయ్యో, ఏడవకుండానే ఎంత పని జరిగిపోయింది. వదిన గారు విడ్డూరంగా లేదు.
ఇందులో విడ్డూరం ఏముందమ్మా, అంతా వినోదమే. చూడండి, ఏడ్చి ముక్కులు చీదుకుంటూ ఆడపిల్లని పంపితే వాళ్ళ కాపురం కూడా ఏడ్చినట్లే ఉంటుంది. ఈ రోజుల్లో అన్ని సమస్యలే. చిన్న గరిటె పోతే టెన్షన్, టీవీ సీరియల్ మిస్ అయితే టెన్షన్, వీడియో వాడు ఫోటోలు వాడు రాకపోతే టెన్షను, భోజనాలు బాగా లేకపోతే ప్రెస్టేజీ. అన్ని ఘనంగా జరగాలని టెన్షన్లో అమ్మాయిని అబ్బాయిని వాళ్ళ మానాన్న వాళ్ళని వదిలేశాం. అయినా సరే సమయం మించిపోతుందని హ్యాపీగా వెళ్లిపోయారు. కంట తడి పెట్టకుండా అమ్మాయి అత్తింటిలో కాలు పెడుతోంది అంటే అదే శుభ సూచకం. ఎవరి కోసమో ఏడవకండి, అందరూ సంతోషంగా నవ్వండి, నవదంపతుల్ని ఆనందంగా కాపురం చేయనివ్వండి.
ఇదిగో బావా, అన్ని సామాన్లు దొరికాయంట. షామియానా వాడి బిల్లు సెటిల్డ్.
మావయ్యో, అరిసెలు బూరెలు అన్నీ అక్కడే ఉన్నాయట. క్యాన్ పట్టడం లేదని వేరే కవర్లో సర్దాట షాపు వాడు. పక్కింటి పిన్ని గారిని కాపలా పెట్టాంగా. నిద్ర లేచి ఇప్పుడు చెప్పింది అసలు విషయం.
ఆ?
అప్పగింతలు నాటిక విన్నారు. రచన శ్రీ పి మోహన రాంప్రసాద్, నిర్వహణ శ్రీ బేతా రామసూర్యప్రకాష్, సహకారం శ్రీ చివుకుల రవిశంకర్. ఇందులో పరాత్పరం శ్రీ మల్లాది సూరిబాబు, నీలకంఠం శ్రీ బేతా రామసూర్యప్రకాష్, రవి శ్రీ B Venkateswarlu, Kameswari Shrimati JVL Kameswari, Parvathi Shrimati Kota Vijayakumari, Jalaja Shrimati P Sridevi, Shamiyana Shri Madugula Ramakrishna, పౌరోహిత్యం Shri Varanasi Udayabhaskaramurthy, video Shri Chivukula Ravishankar, lighting Shri CH Ramesh Babu, guest Shri P Vidyasagar, ఇంకా చిరంజీవి బి పృథ్వీ పాల్గొన్నారు.